పంచాయతీ కార్మికుల వేతనాలు పెంచండి, అసెంబ్లీలో ప్రస్తావించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్. పంచాయతీ కార్మికుల వేతనాలు పెంచాలని అసెంబ్లీలో పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మంగళవారం ఉదయం 11 గంటలకు ప్రస్తావించారు. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ కార్మికులు 27,000 మంది ఉన్నారని, చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నారని, వారికి వేతనాలు పెంచాలని ఆయన కోరారు. పంచాయతీ అభివృద్ధికి, ప్రజాభివృద్ధికి గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కార్మికులు నిరంతరం సేవ చేస్తున్నారని, వారి కష్టాన్ని గుర్తించి సంబంధిత మంత్రివర్యులు వేతనాలు పెంచి కార్మికులకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు.
అధ్యక్ష, గ్రామ పంచాయతీల్లో రాష్ట్రమంతా కూడా దగ్గర దగ్గర 27,000 మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. నీటి సరఫరా సిబ్బంది, డ్రైవర్సు, ఎలక్ట్రీషియన్సు దగ్గర దగ్గర 25 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. అన్ని గ్రామ పంచాయతీల్లో, పీలేరు కావచ్చు, కలికిరి కావచ్చు, మా కాన్స్టిట్యున్సీలో, రాష్ట్రం అంతా కూడా వాళ్ళకు జీతాలు చాలా తక్కువ. మీరు కూడా పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళ సమస్యలు ఆ విధంగానే ఉన్నాయి. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా చాలా ఇబ్బందులు పడినారు వాళ్ళు. కూటమి ప్రభుత్వం వస్తే పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో వాళ్ళ సమస్యలు తీరుతాయని చెప్పి చాలా కోరికగా ఉన్నారు. కాబట్టి మీ ద్వారా సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నా. వాళ్ళు లేకపోతే లైట్ లేదు, కాలువ క్లీన్ చేసేవాడు లేడు, రోడ్డు క్లీన్ చేసేవాడు లేడు, లైట్ వేసేవాడు లేడు. కాబట్టి దయచేసి ఈ సమస్యను తీర్చాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. Thank you అధ్యక్ష.